హాయ్ దోస్తులు, మీ చిన్న ట్రావెలర్ రవిని. ఈరోజు కడ్తాల్ రావడం జరిగింది దోస్తులు. వ్యాపారం వైన్స్ కాడ అయిన దోస్తులు. ఇంకా బాగా చలి పెడుతుంది, బాగా ఘోరంగా అంటే ఘోరంగా చలి పెడుతుంది దోస్తులు. రోడ్డు మీద ఆగిన ఇక వైన్స్ దగ్గర ఇక తిరుగుతూ వెళ్ళాలి దోస్తులు. ఈ ఊర్లో మాత్రం ఘోరమైన చలి స్టార్ట్ అయింది, విపరీతంగా చలి. బయటికి వెళ్ళాలంటే కూడా భయం అవుతుంది, చలికి వణుకుతున్నాం దోస్తులు, అంత ఘోరమైన చలి పెడుతుంది. అది కూడా కోట్లు లేకుండా బయటికి వెళ్ళాలంటే ఇంకా ఘోరంగా ఉంది, చాలా ఇబ్బందికరంగా ఉంది దోస్తులు. అయినా కానీ తప్పదు దోస్తులు, వ్యాపారస్తులు ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఏ చలికైనా వానకైనా ఎండకైనా చేస్తూనే ఉండాలి, కష్టాలు పడుతూనే ఉండాలి. డబ్బులు సంపాదించుకోవాలంటే ఖచ్చితంగా కష్టపడాలి, దానికి మాత్రం ఖచ్చితంగా పని చేస్తేనే వస్తాయి డబ్బులు. కాబట్టి చలికైనా వానకైనా ఎండకైనా దేనికైనా భయపడద్దు దోస్తులు. సంపాయాలంటే పొద్దుగాల లేవాలి, పనికి వెళ్ళాలి, డబ్బులు సంపాయాలి. మీరు మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు కాస్త.